హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మీ సుకన్య. ఈరోజు మనం చేసుకునే రెసిపీ క్యాబేజ్ పచ్చడి అండి. రెగ్యులర్గా మనం చేసుకునే క్యాబేజ్ ఫ్రై అలాగే క్యాబేజ్ పకోడా కాకుండా కొత్తగా ఇలా క్యాబేజ్ పచ్చడి ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది.
క్యాబేజ్ పచ్చడి కోసం క్యాబేజీని తీసుకో.
తీసుకోండి. క్యాబేజ్ని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు సన్నగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో పెద్ద టేబుల్ స్పూన్తో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. తర్వాత తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక తీసి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం తరిగి పెట్టుకున్న క్యాబేజ్ ఉంది కదండి, అది వేసేసుకోండి. క్యాబే క్యాబేజ్ వేసి క్యాబేజ్ని అందులో వాటర్ అంతా వెళ్ళేదాకా బాగా ఫ్రై చేసుకోండి. క్యాబేజ్ మంచిగా ఫ్రై చేసుకోండి. క్యాబేజ్ ఫ్రై అయ్యాక మీడియం సైజ్ ఒక టమాటో తీసుకోండి. మీడియం సైజ్ టమాటో తీసుకొని టమాటోని బాగా మగ్గించుకోండి. మగ్గి మగ్గా టమాటో మగ్గాక కొంచెం చింతపండు వేసుకోండి. ఇక్కడ చింతపండు వేసిన క్లిప్ మిస్ అయింది. తర్వాత టమాటో మంచిగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం వేయించుకున్న క్యాబేజ్ని మిక్సీ జార్లో తీసుకొని కొంచెం వెల్లుల్లి అలాగే మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి తగినంత సాల్ట్ వేసుకోండి. మరి పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చపచ్చగా పెట్టేసుకోండి. తర్వాత కడాయి తీసుకొని పోపు కోసం అందులో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి పోపు దినుసులు వేసి ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న క్యాబేజ్ పచ్చడి ఉంది కదండి, అది సిమ్లో పెట్టి పచ్చడి వేసే ముందర సిమ్లో పెట్టేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. లేదంటే అది అడుగంటిపోయి టేస్ట్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయి క్యాబేజ్ పచ్చడి అన్నంలోకి చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ పచ్చడిని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం my kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.